హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో ఘోర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. హిమాచల్ ప్రదేశ్లో ప్రకృతి పగబట్టిందా అన్న చందంగా అత్యంత భారీ వర్షాలు అయితే ముంచెత్తుతున్నాయి. కులు జిల్లాలోని క్లౌడ్ బరస్ట్ అయితే కనుక ఒక్కసారిగా బీభత్సం సృష్టించింది. శుక్రవారం నాడు సాయంత్రం అకస్మాత్తుగా కుండపోత వర్షం కోరగా మలానా నది ఉగ్రరూపం దాల్చింది. నది వరద దాటికి మలానా 1 హైడ్రో పవర్ ప్రాజెక్ట్ చెందిన కాపర్ డ్యామ్ మొత్తం పూర్తిగా కూలిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ ఆకస్మిక వరద దాటికి కార్లు, వంతెనలు, ఇళ్ళు చాలా కొట్టుపోయాయని చెప్తున్నారు. సుమారు 30 మందికి పైగా ఈ వరదల్లో చిక్కుకోగా వారిలో నలుగురు ఐదుగురు కార్మికులు హైడ్రో పవర్ ప్రాజెక్టుకు చెందిన సొరంగంలో చిక్కుకున్నట్లు అధికారులు అయితే భావిస్తున్నారు. అంతేకాకుండా మరో 25 మంది వరదల కారణంగా బాహ్య ప్రపంచంతో సంబంధాలు కోల్పోయి పాతపడిన కొన్ని భవనాల్లో అయితే చిక్కుకుపోయినట్లు తెలుపుతున్నారు. తాగేందుకు మంచినీరు కూడా లేని దుస్థితి ఏర్పడిందన్నారు. ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి ప్రాణ నష్టం అయితే కనుక నమోదైతే ఇంకా కాలేదు. భారీ వర్షాలు, కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇది హిమాచల్ ప్రదేశ్లోని కులు జిల్లాలో అయితే కనుక క్లౌడ్ బరస్ట్ వల్ల ఒక్కసారిగా ఈ బీభత్సం అయితే జరిగింది. శుక్రవారం నాడు సాయంత్రం ఈ ఘటన జరిగింది. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ చెందిన కాపర్ డ్యాము పూర్తిగా కుప్పకూలిపోయిందని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.